శివుడు అభిషేక ప్రియుడు. అభిషేకాత్ ఆత్మశుద్ధి అని అభిషేకానికి ఫలం చెప్తున్నారు. అందుకే శివారాధనలో వివిధ రకాలైన ద్రవ్యాలతో అభిషేకం కూడా చేస్తారు. ఎంతో చిత్తశుద్ధితో చేసినట్టయితే అభిషేకాన్ని ఒక్కొక్క ద్రవ్యానికి ఒక్కొక్క ఫలితం కూడా ఉంటుంది. భస్మజలంతో అంటే విభూతి కలిపిన నీటితో కానీ శివాభిషేకం చేస్తే మహాపాపహరం. అభిషేకాలలో ఇది ఒకటి. ఇది శ్రేష్టమైన ద్రవ్యం. గంధోదకంతో శివాభిషేకం చేసినట్లయితే పుత్రలాభం లభిస్తుందని చెప్తున్నారు. గంధంతో గంధాత్ పుణ్యమ్యాతే, గంధజలంతో అభిషేకం చేసినట్లయితే పుణ్యం లభిస్తుంది. పుష్పోదకం, పువ్వులు కలిపిన నీటితో శివాభిషేకం చేస్తే భూలాభం కలుగుతుంది. బిల్వజలంతో అభిషేకం చేస్తే భోగభాగ్య వృద్ధి. బిల్వం పరమేశ్వరునికి అత్యంత ప్రీతిపాత్రం కనుక బిల్వజలంతో అభిషేకం మరిన్ని ఫలితాలను ఇస్తుంది. రుద్రాక్ష ఉంచిన నీటితో శివాభిషేకం చేస్తే మహైశ్వర్య ప్రదాయకం అని చెప్తున్నారు. అంటే గొప్ప గొప్ప ఐశ్వర్యాలను సిద్ధింపజేస్తుంది. దూర్వోదకం అంటే దూర్వాలు పెట్టినటువంటి జలంతో అభిషేకం చేసినట్లయితే నష్టద్రవ్య ప్రాప్తి అన్నారు. అంటే పోయిన వస్తువులు దొరికే అవకాశం ఉంటుంది. సువర్ణ జలంతో అంటే బంగారపు వస్తువులను నీటిలో వేసి దానితో శివాభిషేకం చేసినట్లయితే దరిద్రనాశనం, జ్ఞాన సమృద్ధి కూడా కలుగుతుంది. నవరత్నాలు పెట్టిన నీటితో అభిషేకం చేసినట్లయితే ధాన్యసిద్ధి, గృహప్రాప్తి, గోసంపదలు ప్రాప్తించడం జరుగుతుంది. నువ్వుల నూనెతో శివాభిషేకం చేసినట్లయితే అపమృత్యుహరం. పసుపు కలిపిన నీటితో శివాభిషేకం చేసినట్లయితే అమంగళాలు తొలగి మంగళములు ప్రాప్తిస్తాయి. మీ రాశి ప్రకారం శివుడిని ఇలా పూజిస్తే కష్టాలన్నీ దూరం అవుతాయి. మహాశివరాత్రి నాడు శివపూజ, లింగాభిషేకానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఏదో మొక్కుబడిగా కాకుండా మనసును దైవంపై లగ్నం చేసి ఆరాధిస్తే విశేష ఫలితాలు ఉంటాయి. అలాగే ఉపవాసం ఉండి జాగరణ చేస్తే ఎంతో పుణ్యఫలం లభిస్తుంది. శివరాత్రికి మీరు ఎలా పూజ చేస్తే మంచిదో ఆ రోజు శివునికి ఏ వస్తువులు సమర్పించాలో ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశి వారికి అధిపతి కుజుడు. వీరు మహాశివరాత్రి నాడు శివునికి ఎర్ర మందార పూలు, ఎర్ర చందనం, పంచామృతాలను సమర్పించాలి. ఇది మీ మనస్సులోని శక్తిని, ధైర్యాన్ని పెంపొందిస్తుంది. వృషభ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వీరు శివునికి చక్కెర కలిపిన పాలు, తేనె సమర్పించాలి. దీనివల్ల మీ ఆకర్షణ, తేజస్సు పెరుగుతాయి. మిథున రాశి. మిథున రాశికి అధిపతి బుధుడు. వీరు శివలింగానికి ఉమ్మెత్త పూలు, రేగు పండ్లను సమర్పించి పూజలు చేయడం మంచిది. కర్కాటక రాశి. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. వీరు తెలుపు రంగులో ఉండే పాలు, పెరుగు, అక్షతలు, తెల్లని పువ్వులను శివలింగానికి సమర్పించి పూజలు చేయాలి. సింహరాశి. సింహరాశికి అధిపతి సూర్యుడు. వీరు శివునికి పొద్దుతిరుగుడు పువ్వులు, రుద్రాక్షమాలలు, వస్త్రాలను సమర్పించాలి. దీనివల్ల మీ ఆత్మవిశ్వాసం, జీవితంలో ప్రశాంతత పెరుగుతాయి. కన్యారాశి. కన్యారాశికి అధిపతి బుధుడు. వీరు శివలింగానికి పచ్చని పండ్లు, ఆకుపచ్చని వస్త్రాలు, పంచామృతాలను సమర్పించాలి. దీనితో మీ జీవితంలోని సుఖశాంతులకు మార్గం తెరుచుకుంటుంది, సంపద నర్తిస్తుంది. తులారాశి. తులారాశికి అధిపతి శుక్రుడు. వీరు శివలింగానికి చెరుకు రసం, అత్తరు సమర్పించాలి. దీంతో మీ వైవాహిక జీవితంలో మంచి రోజులు వస్తాయి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. వీరు శివుని అనుగ్రహం కోసం ఉమ్మెత్త, ఎర్ర గులాబీలు, నువ్వుల నూనె, మారేడు దళాలు సమర్పించాలి. ధనస్సు రాశి. ధనస్సు రాశికి అధిపతి గురువు అంటే బృహస్పతి. వీరు శివునికి కుంకుమ పువ్వు కలిపిన పాలు, పసుపు రంగు పువ్వులు, పాయసాన్ని సమర్పించాలి. ఇది మీ అదృష్టాన్ని పెంచుతుంది. మకర రాశి. మకర రాశికి అధిపతి శని. శివుని ప్రసన్నం చేసుకోవడానికి వీరు నల్ల నువ్వులు, మినుములు, ఆర్కిడ్ పూలు, చందనం సమర్పించాలి. కుంభరాశి. ఈ రాశికి అధిపతి శని. వీరు శివలింగానికి ఆవ నూనె, తెల్లని పూలు, తేనె సమర్పించాలి. ఇది మీలోని నెగటివిటీని తొలగించి లోపల ఉన్న శక్తిని మేలుకొలుపుతుంది. మీనరాశి. మీనరాశికి అధిపతి గురువు అంటే బృహస్పతి. వీరు శివపూజలో చెరుకు రసం, శనగపప్పు, పసుపు రంగు మిఠాయిలు, కుంకుమ పువ్వుతో పాటు పంచామృతాలను సమర్పించాలి. ఇలా చేస్తే మీకు సరియైన జీవిత భాగస్వామి దొరుకుతారు. మీ బంధాలు బలపడతాయి.